Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. పదో తరగతి అంటే విద్యార్థి యొక్క కలల ప్రపంచం. ఆ ప్రపంచంలో పదో తరగతి ఫస్ట్ స్టెప్ అన్నమాట విజయానికి. సో అటువంటి విజయంలో సూపర్ స్టార్స్గా విజయాన్ని అందుకోవడమే కాదు, సూపర్ స్టార్స్గా నిలిచారు విశ్వసాయి ఎస్ఆర్కే స్కూల్ విద్యార్థులు. ఈరోజు చాలామంది విద్యార్థులు మనతో ఉన్నారు, వారందరితో మాట్లాడదాం. వారు ఈ కళల ప్రపంచంలో ఇప్పుడైతే చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళు, ఎందుకంటే ఆ సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నారు. వారితో మాట్లాడదాం, ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారో తెలుసుకుందాం. మనతో పాటు ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్ సాధించినటువంటి విద్యార్థిని ఉన్నారు. మీ పేరు?
ఖ్యాతి లక్ష్మి.
రైట్. ఇది ఒక అంటే డ్రీమ్, ప్రతి విద్యార్థికి పదో తరగతి ఒక డ్రీమ్. ఆ డ్రీమ్లో విజయవంతమైనటువంటి, అందులోనూ బెస్ట్ మార్క్స్తో, సో ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా మార్క్స్ తోటి teachers, principal, director sir, parents అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
రైట్. ఈ సక్సెస్కి అంటే ఈ డ్రీమ్ ట్రూ అవ్వడానికి వెనక ఎవరున్నారు? ప్రతి వ్యక్తికి కూడా గురువు అనేది ఉంటారు. ఆ గురువుల వల్లే మనం ఏదైనా సాధిస్తాం. విజ్ఞాన గని గురువు. మరి ఆ గురువుల ప్రోత్సాహం కూడా, గురువుల ప్రోత్సాహం ఏ విధంగా ఉంది?
ఇక్కడ టీచర్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తారు. డైరెక్టర్ సార్ కానీ, డీన్ సార్ కానీ, పేరెంట్స్ కానీ అందరు చాలా బాగా సపోర్ట్ చేస్తారు. వాళ్ళ వల్ల ఈ ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి.
స్టడీస్ విషయానికి వస్తే నేను వేరే కొన్ని స్కూల్స్లో విన్నాను, ఉదయం నాలుగున్నర నుంచి రాత్రి తొమ్మిది వరకు చదివిస్తాం సార్ మేము పిల్లలకి అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఎస్పెషలీ మన విశ్వసాయిలో తీసుకుంటే స్టడీ అవర్స్ ఏ విధంగా ఉంటాయి? మీరు పదో తరగతికి ఏ విధంగా ఒక ప్రణాళికతో ముందుకెళ్ళారు?
ఇక్కడ స్టడీ అవర్స్ అయితే నార్మల్గా అందరికీ స్టార్ట్ అయినట్టే పొద్దున ఎయిట్ థర్టీ నుంచి స్టడీ అవర్స్ సిక్స్ వరకే ఉంటాయి. చాలా stress free stress free education ఇక్కడ. అంటే మిగతా స్కూల్లో సెవెన్ థర్టీ, సిక్స్ థర్టీ అక్కడే స్టార్ట్ అయిపోయి చాలా స్ట్రెస్గా ఉండేది. కానీ ఇక్కడ అలాంటి స్ట్రెస్ ఏం లేకుండా చాలా ఫ్రీగా చదువుకున్నాను.
ఎవరు మీకు ఫేవరెట్ టీచర్ ఎవరు? అలాగే మీ డ్రీమ్ ఏంటి, ఏం కావాలని?
ఫేవరెట్ టీచర్ అంటే అందరూ ఫేవరెట్ టీచర్సే, అలా ఏం లేదు.
సో ఎక్కడ ఉన్నా కూడా విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ విద్యార్థులు తమ ప్రతిభను చూపుతూ ఉంటారు. సో ఈసారి పదో తరగతి పరీక్షలు కూడా తమ ప్రతిభ చూపారు. విద్యార్థిని మంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎంత వచ్చాయమ్మా, మీ పేరు?
Sanjana, uh, I got five ninety-one.
Five ninety one వచ్చాయి. సో ఈ ఫైవ్ నైంటీ వన్ రావడం వెనుక ఎవరి కృషి ఎక్కువగా ఉందంటారు?
Uh, the management and the staff here cooperated with me so much. I thank everyone who cooperated me in my hard times, and they will uh, supported me during my exams and helped me to clear my doubts. The main responsible for my score is uh, the management and the staff.
Okay madam, how you are feeling about the?
I'm very happy and I'm very I'm feeling very proud for my daughter. This uh, everyone in the school has supported her in every time. The management, the principal, the director sir, and I should thank everyone for her success.
అంటే ఎగ్జాక్ట్గా ఎక్కడన్నా లోపాలు ఉంటే టీచర్స్ సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది ఇక్కడ?
చాలా సపోర్ట్ చేశారు సార్, చాలా డౌట్స్ క్లియర్ చేశారు, తన్ని చాలా పుషప్ చేశారు ప్రతిసారి.
అంటే ఫస్ట్ నుంచి మీరు ఫస్ట్ ర్యాంక్ స్టూడెంటేనా లేకపోతే ఎలా?
ఫస్ట్ నుంచి
Uh, in ninth class, I used to study uh, bit more, but in tenth class, I was somewhat disturbed. But then my uh, teachers and all helped me to uh, get back in the, in the.
get back again.
So ఇప్పుడు ఫ్యూచర్లో పదో తరగతిలో రావాలి, ఇక్కడ చేరాలి అనుకునేటువంటి విద్యార్థులకు మీరు ఇచ్చేటువంటి సలహా కానీ, సూచన కానీ, సందేశం కానీ?
It is a very good choice to join here and the best.
మరో విద్యార్థిని ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరు, ఎన్ని మార్క్స్ వచ్చాయమ్మా?
హర్షిని అండి. నాకు ఫైవ్ నైంటీ మార్క్స్ వచ్చినాయి out of six hundred.
So ఈ ఫైవ్ నైంటీ వెనుక ఉపాధ్యాయుల కృషి ఏ విధంగా ఉంది, వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది?
Ninety five percent అంతా టీచర్స్దే. మొత్తం సెల్ఫ్ స్టడీ మీద డిపెండ్ అవ్వాల్సిన ఇది లేదు. రివిజన్ ఇంకా లెసన్ టీచింగ్ రెండు ప్యారలల్గా అయ్యేవి మాకు. ఈవినింగ్ స్టడీ అవర్స్ అని చెప్పి ఎక్కువ గంటలు ఇక్కడ ఉంచేయడం అట్లాంటిది ఏం లేదు. పీటీ పీరియడ్స్ కూడా ఉండేవి. మొత్తం జాలీగా అయిపోయింది టెన్త్ క్లాస్ అంతా.
అంటే సాధారణంగా మనకు బయట ఏం చెప్తారంటే ప్రైవేట్ స్కూల్లో బట్టి విధానం ఎక్కువగా ఉంటుంది, బట్టి పట్టించేస్తారని చెప్తారు. సో దీంతో మీరు ఏకీభవిస్తారా?
లేదండి, అస్సలు లేదు. కాన్సెప్ట్ అండ్ అండర్స్టాండింగ్ మీద ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. ఎన్నిసార్లు డౌట్ అడిగినా చెప్తారు. ఎన్నిసార్లు మిస్టేక్స్ చేసినా పిలిచి కౌన్సిలింగ్ ఇస్తారు మనకి. ప్రతి ఒక్కరి మీద మంచి అనాలిసిస్ ఉంటుంది ప్రతి టీచర్కి, కేర్ తీసుకుంటారు ప్రతి ఒక్కరి మీద.
ఎవరు మీకు బెస్ట్ టీచర్ అనిపించిన టీచర్ పేరు?
అందరు టీచర్స్. నేను నైన్త్ క్లాస్ వరకు మ్యాథ్స్ కొంచెం అట్లా అట్లా స్ట్రగుల్ అయ్యేదాన్ని. టెన్త్ క్లాస్కి maths is my most favourite and easiest subject అనిపించింది. Aditya sir and Ravi sir మ్యాథ్స్కి they are the best.
So మనతో పాటు చాలామంది విద్యార్థులు ఉన్నారు ఇక్కడ, వారందరితో మాట్లాడదాం. వీరికి ఈ మార్క్స్ రావడానికి ఉపాధ్యాయుల సపోర్ట్ ఏ విధంగా ఉంది, ప్రధానంగా ఈ స్కూల్లో విద్యాబోధన విషయం తీసుకుంటే విద్యాబోధన ఏ విధంగా ఉంది తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు, ఎన్ని మార్క్స్ వచ్చాయి?
అందరికీ నమస్కారం. నా పేరు బి సాయి శరవణ్ కుమార్. నేను నాకు ఐదు వందల ఎనభై మార్కులు వచ్చాయి. నాకు దీ ఈ మార్కులు రావడానికి గల కారణం ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి ఈ స్కూల్లో చదువుతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉండే టీచర్స్ మాకు ఎంతో సపోర్ట్ చేసేవాళ్ళు. వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే మనకి బట్టి కొట్టే విధానం అనేది ఉండదు. చాలా ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారు. అందుకే మాకు ఇలాంటి మంచి మంచి మార్క్స్ రావడానికి చాలా ఉపయోగపడింది. Thank you.
Right, మీరు చెప్పండి.
నా పేరు పురుషోత్తం. నే నాకు five five eighty nine marks వచ్చాయి. నాకు ఇన్ని మార్క్స్ రా రావడం వల్ల కారణం ఏంటంటే టీచర్స్ మా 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 మీద చూపించే కేరింగ్, వాళ్ళు మా మీద చదవాలనే ఇంట్రెస్ట్ పుట్టించడం ఇలాంటివి. అలాగే మాద మాలో కూడా పట్టుదల ఉండడం వల్ల ఇన్ని మార్క్స్ వచ్చాయి.
అంటే కేరింగ్ అన్నారు కదా, కేరింగ్ ఏ విధంగా ఉంటుంది?
అంటే చదవకపోతే చదవమని చెప్పడం కానీ, ఎక్కువ అశ్రద్ధ చేయడం చేసినప్పుడు శ్రద్ధగా చదువుకోమని మందలించి చెప్పడం కానీ చెప్తుంటారు.
రైట్ మా, మీరు చెప్పండి.
నా పేరు ప్రవళిక. నేను పదవ తరగతిలో ఐదు వందల ఎనభై నాలుగు మార్కులు సాధించాను. దీనికి ముఖ్య కారణం ఈ స్కూల్ స్టాఫ్ అండ్ టీచర్స్. ఈ స్కూల్ ఎంతో మంచిది, అసలు స్ట్రెస్ ఫ్రీ, బాగా సపోర్ట్ చేస్తారు, అసలు స్టూడెంట్స్ని డిస్కరేజ్ చేయరు. Everyone can join the school.
నా పేరు అక్షయ. నేను టెన్త్ క్లాస్లో ఫైవ్ ఎయిటీ ఫోర్ తీసుకున్నాను, మార్క్స్ వచ్చాయి. I'm very happy. నా సక్సెస్కి మార్క్స్ అనేవి పక్కన పెడితే మాకు ఒక మోటివేషన్ ఇచ్చారు. లైఫ్లో ఏదైనా సాధించగలుగుతాం, ఒక కాన్ఫిడెన్స్ అనేది పెంచారు. మా హార్డ్ వర్క్ చేయడానికి ఒక మోటివేషన్. It's speechless, అంతే, ఇంకా నేను ఏం చెప్పలేను.
అంటే మోటివేషన్ అంటే ఏ విధమైన మోటివేషన్ ఉంటుంది?
ఒకవేళ మాకు మార్క్స్ తగ్గినా వాళ్ళు స్పెషల్ కేర్ తీసుకునే వాళ్ళు, ఇండివిజువల్గా పిలిచి వాళ్ళు వాళ్ళు స్పెషల్ అసిస్టెన్స్ ఇచ్చేవాళ్ళు. కానీ they don't even discourage from any point of view.
దండన లాంటిది లేదు.
అస్సలు చాలా బాగా కేరింగ్ అయితే ఉంది, చాలా మోటివేషన్ ఇచ్చారు, అంతే. Thank you.
right, మీ పేరు?
నేను ఫర్హా. పదవ తరగతిలో five eighty nine out of six hundred స్కోర్ని సాధించాను. ఇది దీనికి ముఖ్య కారణం మా ఉపాధ్యాయులు. వాళ్ళందరూ నన్ను అన్ని విధాలుగా సపోర్ట్ చేసి It was easy to score. నాకు ఎలాంటి స్ట్రెస్ లేకుండా ఫైనల్ ఎగ్జామ్స్ కూడా హ్యాపీగా రాశాను.
సపోర్ట్ అంటే ఏ విధమైనటువంటి సపోర్ట్ ఉంటుందమ్మా?
అంటే మాకు ప్రతి సబ్జెక్ట్కి మా కౌన్సిలింగ్ ఉంటుంది. మాకు అర్థం కాకపోతే మమ్మల్ని తిట్టేవారు కాదు. ఎన్నిసార్లు అడిగినా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవారు. So it was easy to us.
So మొత్తానికి అదనమాట, విద్యార్థులను సూపర్ స్టార్స్గా చేయడం వెనుక మెగాస్టార్ రఘురామ్ గారు, ఆ తర్వాత విద్యార్థుల కృషి. సో విశ్వసాయి ఎస్ఆర్కే స్కూల్లో అయితే సంబరాలు అంబరాన్ని అంటాయి అని చెప్పి చెప్పొచ్చు. అంత ఆనందంతో, అంత ఉత్సాహంతో విజయోత్సవ సంబరాలు అయితే ఇక్కడ చేసుకుంటూ ఉన్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.